Audio Jungle. Audio Jungle. Audio Jungle.
బీసీ ఉద్యమం నివురు కప్పిన నిప్పు నుండి ఎగిసిపడే లావాలా మారే సమయం వచ్చిందని, అది గమనించి మా రిజర్వేషన్ వాటా మాకు ఇస్తే మంచిదని, లేకపోతే మాడి మసైపోతారని హెచ్చరించిన ఐక్యవేదికల అధ్యక్షుడు డాక్టర్ సతీష్ యాదవ్. ఈరోజు బీసీ ఉద్యోగ సంఘాల నాయకులు చేపట్టిన మోటార్ బైక్ ర్యాలీకి సంఘీభావం తెలిపి పాల్గొన్న ఐక్యవేదికల అధ్యక్షుడు డాక్టర్ సతీష్ యాదవ్. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ నిన్న జరిగిన బీసీ బందును అన్ని వర్గాలు సహకరించి పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఈరోజు ఆదివారం కావడంతో ఉద్యోగ సంఘాలు ముందుకు వచ్చి బైక్ ర్యాలీ చేసి ఒత్తిడి తెచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. జిల్లా ప్రజలు నిన్న జరిగిన బంద్లో పాల్గొన్న పార్టీలను చూసి ఆశ్చర్యానికి లోనవుతున్నారని, ప్రయత్నం చేసేవారు రిజర్వేషన్లు ఇచ్చేవారు రోడ్డుపై పాల్గొంటే ఎలా అని వారు వారి అధినాయకులతో మాట్లాడి బీసీలకు కనీసం నలభై రెండు నుండి నలభై ఐదు శాతం వరకు అన్ని రంగాలలో అన్ని ఉద్యోగాలలో కల్పించాలని, లేనిచో ఉద్యమం చాలా దూరం వెళుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ సంఘాల నాయకులు కురుమన్న నాయకత్వంలో ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాలు, పలు పార్టీల నాయకులు పాల్గొన్నారు.
బాబు రాండి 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 రాండి. జై బీసీ, జై బీసీ. రాండి రాండి రాండి.
నాయకులకు చెప్పి వాళ్ళ వాళ్ళ అధినాయకులకు చెప్పాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ అంటే ఇక్కడ ఎవరు ఏమనుకోద్దండి, ఎన్డీఏ ఇండియా కూటమి రెండు కలిస్తే రెండే నిమిషాలు అయిపోయింది. ఈడబ్ల్యూఎస్కు మూడు రోజులు తెచ్చిన వాళ్ళు, మనకెందుకు ఎన్ని రోజులు అవుతుంది? మాకు మద్దతు ఇచ్చి మనం కొట్లాడుకుంటా ఎన్ని రోజులు అవుతుంది తిరగాలి, ఈ ఉద్యమాలు చేయాలి. ఖచ్చితంగా
ఈడబ్ల్యూఎస్కి ఏ ధర్నా లేదు, ఏ బంద్ లేదు.
ఏ బంద్ లేదు. మూడే రోజులు కాదు, మూడే రోజుల్లో వాళ్ళకి రిజర్వేషన్ వచ్చింది, లోపల లోపల అయిపోయి అయిపోయింది.
ఎట్లా చేసి?
ఇక్కడ ఏంది, మనమేమో అడుక్కోవాలి, చేయాలి, ధర్మాలు చేయాలి, అది చేయాలి. మళ్ళీ అందరు కలిసి మద్దతు చెప్తారు. అయ్యా ఏనోళ్ళు మీరే, ఇచ్చినట్టు నటించేటోళ్ళు మీరే, అడ్డుకునేది మీరే. మళ్ళీ మీ ముగ్గురు కలిసి ఈరోజు మాకు ఇవ్వాలి కదా. మళ్ళీ మీ మీ మద్దతు తెలిపి మా మధ్యలో ఉంటూ మాది నీరు కార్చనికనా, మమ్మల్ని విఫలం చేయనికనా ఏందో తెలపాలి వాళ్ళు. పై నాయకులు చెప్పాలి, మనం కాదు. పైన ఉన్న నాయకులు దీనికి ఏందో దాన్ని తెలపాలని కోరుతున్నాను. రాబో రోజుల్లో దీనికి మామూలుగా ఆగదు. తెలంగాణ ఉద్యమం ఎలా ఉంటుందో ఆ దానికంటే ఎక్కువగా రుచి చూస్తారు బీసీలు అంటే. బీసీలు అంటే నూట పది కులాలు, ఒక్క కులం మమ్మల్ని అనుస్తుంది ఈరోజు. మేము నూట పది కులాలు ఐక్యమైతే, ఎందుకంటే మాతోటి ఓపిక ఎక్కువ ఉంది. ఈ ఓపిక నశించే రోజు మీరు కానీ వాళ్ళు కానీ ఎవరు ఉండరని చెప్తూ ధన్యవాదాలు.
ఇప్పుడు కార్యక్రమం ఉద్దేశించి అన్న శ్రీధరన్న గారిని మాట్లాడుతూ.